ఉమ్మడి నల్గొండ జిల్లాను వరుణుడు వణికిస్తున్నాడు. సూర్యాపేట జిల్లాలోని తుంగతుర్తి మండలం సంగెం తిమ్మాపురం మధ్యవాగు ప్రవహించడంతో ఇళ్లు మునిగిపోయాయి. రాకపోకలకు అంతరాయం కలిగింది. మద్దిరాల మండలం గోరంట్ల గ్రామంలో నల్లకుంట చెరువు అలుగుపోయడంతో వరి పొలాలు కొట్టుకుపోయాయి. నూతనకల్ మండలం మిర్యాలలోని ముత్యాలమ్మ కుంట చెరువు నిండి గ్రామంలోకి వరద నీరు వస్తోంది. తెలంగాణ రెండవ భద్రాద్రిగా పేరుగాంచిన శ్రీ సీతారామాలయంలోకి వరద నీరు చేరింది. సమీప పాఠశాలలోకి నీరు చేరింది. కోదాడ నియోజకవర్గ వ్యాప్తంగా భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఎర్రకుంట చెరువు నిండడంతో ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరింది. పలు కాలనీలు నీట మునిగాయి. పట్టణంలోని కాల్వలు పొంగి పొర్లడంతో వరద నీరు రహదారిపై చేరింది. పలువురు వాహనదారులు వరద ఉధృతికి కొట్టుకుపోతుండగా స్థానికులు కాపాడారు. వర్షం కారణంగా పట్టణంలో విద్యుత్ లేక అంధకారం నెలకొంది. హుజూర్ నగర్ పైవంతెన వద్ద గల కాల్వ నుంచి వరద నీరు ప్రవహించడంతో విజయవాడ, హైదరాబాద్ జాతీయ రహదారిపై వాహనాలు భారీగా నిలిచాయి. గంటల కొద్దీ ప్రయాణికులు అవస్థలు పడ్డారు. విజయవాడ నుంచి హైదరాబాద్ వైపు వెళ్లే వాహనాలను మిర్యాలగూడ మీదుగా నల్గొండ, నార్కెట్పల్లి వైపు మళ్లించారు.
అక్క తర్వాత.